ఇప్పుడు ఎక్కడ చూసినా కృత్రిమ మేధ, అదేనండి AI గురించే చర్చలు సాగుతూ ఉన్నాయి. artificial intelligence ఎన్నో ప్రయోజనాలుంటాయని చాలామంది చెబుతూ ఉంటే దానివల్ల మానవాళ్లే ప్రమాదంలో పడుతుందనే వాదన కూడా బలంగానే వినిపిస్తోంది. అయితే artificial intelligence కంటే కూడా మనం ఆందోళన చెందాల్సిన, జాగ్రత్త పడాల్సిన అంశం ఇంకొకటి ఉంది. అదే మానవ సహజ మూర్ఖత్వం, న్యాచురల్ స్టూపిడిటీ. నిజంగా ముప్పు మనిషితోనా లేదంటే ఏఐతోనా? ఇప్పుడు చూద్దాం. ఆధునికత, సాంకేతికత అభివృద్ధి చెందుతున్న కొద్దీ మనిషిలో మూర్ఖత్వం కూడా పెరుగుతూ ఉండడం ఆందోళన చెందాల్సిన పరిణామం. విజ్ఞానం పెంచుకుంటున్న కొద్దీ మానవాళి వివేకాన్ని కోల్పోతోంది. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాల్లో వచ్చే వాటిని క్రాస్ చెక్ చేసుకోకుండా నమ్మేసి వెంటనే అవతల వాళ్ళకి మనం ఫార్వర్డ్ చేసేస్తూ ఉంటాం. వాటి మీద అర్థం పర్థం లేని ఆవేశాన్ని వెళ్ళగక్కడం, ఇలాంటివన్నీ కూడా మన సహజ మూర్ఖత్వానికి నిలువుటద్దాలే. హింసా ఘర్షణలతో లాభం కంటే నష్టమే ఎక్కువగా ఉంటుందని అనుభవం అయినా సరే పందా మారకపోవడం మూర్ఖత్వం కాక మరేంటి చెప్పండి. చరిత్రలోకి తొంగి చూస్తే మనిషి బలహీనతలు, నియంత్రణ లేని భావోద్వేగాలు, అహంకారం, ద్వేషాలే వినాశకర విద్వేషాలకు, యుద్ధాలకు కారణం అవుతాయని అర్థమవుతూ ఉంటుంది. మొదటిసారి చేస్తే పొరపాటు, రెండోసారి మూడోసారి అదే చేస్తే చేసిన తప్పు నుంచి నేర్చుకోకుండా తప్పని తెలిసినా పదే పదే చేయడం, ఒప్పని తెలిసినా చేయకపోవడం, ఇదే కదా మహాభారతంలో దుర్యోధనుడు ప్రదర్శించిన సహజ మూర్ఖత్వం. నిజంగా ప్రతి ఒక్క మనిషి కూడా జాగ్రత్త పడాల్సిందే. భావోద్వేగాలకి బానిసలుగా మారి ముందస్తు అభిప్రాయాల ప్రభావంతో నిర్ణయాలు తీసుకోవడం పెద్ద అవలక్షణం. నచ్చిన నాయకులు చేస్తున్నది చెబుతున్నది తప్పైనా, నమ్మిన సిద్ధాంతం ఆచరణలో సత్ఫలితాలు ఇవ్వకపోయినా సమర్థించడం, గుడ్డిగా అనుసరించడం సబబేనా? ఒకసారి ఆలోచించండి. ఊరంతా అనుకుంటున్నారని నమ్మేయడం, నిజానిజాలు తెలుసుకోకుండా మూక ధోరణిలోకి తొలగిపోవడం మనిషిలోని సహజ మూర్ఖత్వానికి నిలువెత్తు నిదర్శనాలు. ఈ ప్రపంచంలో ఉన్నదంతా వైవిధ్యమేనని గుర్తించలేక ఒక మతం కంటే మరో మతం, ఒక జాతి కంటే మరో జాతి, ఒక భాష కంటే మరో భాష గొప్పదని అనుకుంటూ రోజురోజుకి వెనక్కి వెళ్లడం ఎంత విచారకరం. వ్యాపార ప్రచార మాయలో పడి ముఖం తెల్లగా మారేందుకు, అలా కనిపించేందుకు ఏంటేంటో పూసుకుంటూ ఉన్నాం. నలుపంటే ఎందుకంత నామోషి? తన ప్రతిభతో ప్రపంచాన్ని మైమరిచే స్థాయికి ఎదిగిన మైకేల్ జాక్సన్ కూడా ఈ మాయలో పడిపోయాడంటే ఏమనుకోవాలి? పొద్దున్నే లేచి నడవడం ఆరోగ్యానికి మంచిదని తెలుసు, కానీ చెయ్యం. ఏది పడితే అది తినడం మంచిది కాదని తెలుసు, అయినా వదలం. సెల్ ఫోనుకు బానిస కాకూడదని తెలుసు, చూడకుండా ఉండలేం. ఇవన్నీ సహజ మూర్ఖత్వ ప్రతీకలే. AI ఆధారిత డ్రైవర్ రహిత కారులో లోపం ఉంటే సాఫ్ట్వేర్ సరిచేస్తే సర్దుకుంటుంది. కానీ ఓ చేతిలో సెల్ ఫోన్ చూస్తూ మరో చేత్తో డ్రైవింగ్ చేసే మనుషుల్ని ఎలా మార్చగలం? ఆలోచించండి. తెలిసి తప్పులు చేయడం, పక్షపాతం ప్రదర్శించడం మనిషికే చెల్లు.
AI అలా చేయదు. AI అనేది పూర్తిగా డేటా ట్రైనింగ్ మీద ఆధారపడి ఉంటుంది. ఆ రెండింటినీ మనిషి ఇస్తాడు. మనిషి ఇచ్చే డేటా పక్షపాతంతో నిండిందైతే అసంపూర్ణమైన, తప్పైన AI నిర్ణయాలు దానికి అనుగుణంగానే ఉంటాయి. ఉదాహరణకి ఓ మతం గురించో ఓ ప్రాంతం గురించో తప్పుడు డేటా, తప్పుడు ట్రైనింగు ఇస్తే artificial intelligence నిర్ణయాలు తప్పుగానే ఉంటాయి. మనిషి మూర్ఖత్వమే AI మూర్ఖత్వాన్ని పెంచుతుంది. అందుకే AI నిర్ణయాలను నమ్మడంలో కూడా మనిషి జాగ్రత్త పడాల్సిందే. చాట్ జీపీటీ, గ్రోక్, డీప్ సీక్ చెప్పినంత మాత్రాన అంతా సత్యమని అనుకోవడం నిజంగా మూర్ఖత్వమే. స్వయంగా క్రాస్ చెక్ చేసుకోకుండా AI రోగ నిర్ధారణ నమ్మి ఒక డాక్టర్ గుడ్డిగా సర్జరీ చేయడం మొదలు పెడితే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. AI అయినా ఇంకో సాంకేతికత అయినా మానవాళికి విపత్తుగా తయారవుతోందంటే దానికి కారణం మాత్రం మనిషే, మన ఆలోచనలే. మనిషి బాధ్యత మర్చి దురుద్దేశంతో వ్యవహరిస్తేనే AI కూడా మూర్ఖత్వంగా మారుతుంది. కాబట్టి AI ప్రమాదకరంగా మారడమా మారకపోవడమా అనేది మనిషి ఆలోచనపైనే ఆధారపడింది. మనిషి విలువలకి తిలోదకాలిస్తే AI కూడా విలువలు లేకుండానే ఉంటుంది. మరి విలువలతో కూడిన ఎథికల్ ఏఐని తయారు చేయాల్సిన బాధ్యత మనిషి మీదే ఉంది. AI డెవలపర్లు, కంపెనీలు, వినియోగదారులు, ప్రభుత్వాలు సమిష్టిగా బాధ్యత తీసుకుంటేనే AI ప్రమాదకారిగా కాకుండా ప్రయోజనకారవుతుంది. ఏఐకి ఫీడ్ అయ్యే డేటా అంతా మనిషి జీవితమే. ఏఐని ఎంత బాగా వాడుకుంటామనే దాని మీద మానవాళి భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. మన మూర్ఖత్వాన్ని ఏఐకి కూడా ఆపాదిస్తే అది వెనక్కి తీసుకోలేనంత వినాశకరంగా మారుతుంది. కాబట్టి మనిషి తన తెలివిని నిరూపించుకోవడం కోసం కాకుండా ప్రజల మేలు కోరడమే AI పరిశోధనల పరమార్థం కావాలి. ఆధునిక సాంకేతికతను రూపొందించడానికి మనిషి తరతరాలుగా నిరంతరం తపిస్తూనే ఉన్నాడు. తన తెలివికి పదును పెడుతూనే ఉన్నాడు. కానీ మానవాళికి నిజంగా మేలు జరగాలంటే గతంలో చేసిన తప్పులను అర్థం చేసుకుని జీవజాలం మేలు కోరడమే అసలైన తెలివని మనిషి గుర్తించాలి. తన అధికారం, ఆధిపత్యం లాంటి భౌతిక భావనల నుంచి బయటకొచ్చి శాంతియుత సమాజం కోసం ఆలోచించడమే నిజమైన జ్ఞానం అని అవగతం చేసుకోవాలి. ఈ భూమి మీద ఆధిపత్యం తన హక్కు అని భావించకుండా తాను అందరిలో ఒకణ్ణని అర్థం చేసుకోవడం అసలైన వివేకమని గుర్తెరగాలి. మనుషులుగా ఎంత ఆధునికంగా, సాంకేతికంగా బలోపేతం అవుతాం అనే కంటే కూడా సాటి మనుషులు జీవజాలంతో ఎంత సామరస్యంగా సహజీవనం చేస్తామనే దాని మీదే మానవాళి మనుగడ ఆధారపడి ఉంటుంది. దాన్నించి దూరమైతే మానవతకే అర్థం లేదు. మరి ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, ముప్పు మనిషితోనా ఏఐతోనా?